మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
Welcome to iDream. నేను మీ సంగీత. మనతో ఈరోజు Thodu Needa Founder Rajeswaramma గారు ఉన్నారు. సొసైటీలో జరుగుతున్న రిలేషన్షిప్స్ అవి ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, దేనికోసం ఫెయిల్ అవుతున్నాయి, ఎక్కడ చిన్న మిస్టేక్ జరుగుతుంది అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, యువత ఈ రోజుల్లో ఎక్కువగా ప్రేమ, స్నేహం ఈ రెండింటిని ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు, గందరగోళంగా చూస్తున్నారంటారు?
వాళ్ళకి క్లారిటీ ఉందమ్మా నిజం చెప్పాలంటే. అంటే ముందు ఫ్రెండ్షిప్పే మొదలు పెడతారు. ఆ ఫ్రెండ్షిప్లోంచి వీళ్ళకి ఆ ప్రేమను, ఇన్ఫాక్చుయేషన్ అను ఏమనో అది పుట్టుకొస్తుంది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు కలిసి కూర్చుని మాట్లాడుకున్నప్పుడు అది మానసికంగా దగ్గర అవుతారు. అంటే అభిప్రాయాలు కలిసాయను, అవతల వ్యక్తితో మాట్లాడితే నాకు సంతోషంగా ఉంది, నాకు బాగుంది, ఆ మనిషి దూరం అయితే నేను మిస్ అవుతున్నాను అనే ఇలాంటి ఫీలింగ్స్ వాళ్ళని దగ్గర చేస్తాయి. ఆ దగ్గర చేసినప్పుడు ఆ స్నేహంలోంచి ప్రేమ పుడుతుంది. ఒక్కసారిగా ఏదో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారా, ఇలా చూడంగానే అలా ప్రేమ పుట్టదు ఎవరికి. ఒక మనిషితో మనం స్నేహం చేసిన తర్వాత ఆ మనిషితో మాట్లాడడం మొదలెట్టిన తర్వాతనే ఆ వ్యక్తి మీద ఇష్టం అనేది ఏర్పడుతుంది.
ఓకే.
అంచేత స్నేహంలోంచే ప్రేమ వస్తుంది కానీ ఒక్కసారిగా ప్రేమ రాదు. స్నేహం స్నేహంగా మిగిల్చుకోరు చాలామంది. స్నేహంలోంచి ప్రేమలోకి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా.
ఓకే.
ఎందుకంటే ఇద్దరు కలిసి కూర్చున్న తర్వాత ఆ దగ్గరతనం కోరుకుంటారు. బాగా దగ్గరగా కూర్చోవాలి, దగ్గరగా ఉండాలి, ఆ స్పర్శ కావాలి అనే కోరిక పెరుగుతుంది. అట్రాక్షన్, వయసుతో పాటు వచ్చే అట్రాక్షన్ కూడా ఉంటుంది అందులో. దాని నుంచి ఆ అట్రాక్షన్లోంచి వాళ్ళకి ఆ వ్యామోహం కలుగుతుంది. అదే ప్రేమ అనుకోపోని ఆ ప్రేమ కలుగుతుంది. అంచేత ఫ్రెండ్షిప్లోంచి ప్రేమలోకి వెళ్ళడం చాలా తేలిక. రెండింటి మధ్యన గందరగోళం ఏం లేదు. వాళ్ళకి క్లారిటీ ఉంది, వాళ్ళకి క్లారిటీ ఉంది.
వాళ్ళకు క్లారిటీ ఉందంటారు.
ముందు ప్రేమిస్తాను ఏమైనా నాయన అనుకోడు, ఆవిడ అనుకోదు. ఇద్దరు ఫ్రెండ్స్గానే మాట్లాడుకోవడం మొదలు పెడతారు.
ట్రావెల్ అవుతున్న కొద్దీ ఒకరి ఇష్ట ఇష్టాలు.
అవుతున్న కొద్దీ ఒకరి మీద ఒకరికి ఇష్టం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇష్టం అనేది ఏర్పడిందో ఈ ఫ్రెండ్షిప్ అనేది ప్రేమగా కన్వర్ట్ అవుతుంది. అంతేగాని పుట్టుకతోటే ప్రేమతోటి స్నేహం చేయరు. ముక్కు ముఖం తెలియని మనిషితో నువ్వు స్నేహం చేసినప్పుడు ఆ వ్యక్తి ఎవరో తెలియకుండా నువ్వు ప్రేమ ఎలా పుడుతుంది? పుట్టదు కదా. అంచేత ముందు స్నేహం పుడుతుంది, స్నేహంలోంచి ప్రేమ పుడుతుంది. అంచేత కన్ఫ్యూజన్ ఏం లేదు వాళ్ళకి, వాళ్ళు క్లారిటీతోటే ఉన్నారు. ఇది స్నేహము, స్నేహంలోంచి మనం ప్రేమలోకి కన్వర్ట్ అయ్యాం. చిన్నప్పటి స్నేహితురాలు, చిన్నప్పటి స్నేహితుడు, వాళ్ళతో కొన్నాళ్ళు ట్రావెల్ చేసిన తర్వాత మన ఇద్దరం భార్యాభర్తలు అయితే బాగుంటుంది అనుకున్నాం. అంతేగాని స్నేహానికి ప్రేమకి కన్ఫ్యూజన్ ఏమీ లేదు. వాళ్ళిద్దరూ కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత, వాళ్ళ భావాలు కలిసిన తర్వాత మన ఇద్దరం కలిసి జీవిస్తే బాగుంటుంది అనే అభిప్రాయం ఏర్పడినప్పుడు ఆ ప్రేమ కలుగుతుంది. ఆ ప్రేమను, దాని ఇన్ఫాక్చుయేషన్ అను ఏమను అది కలిగిన తర్వాత ఇంకా కొన్నాళ్ళు అందులో వాళ్ళు ఉన్న తర్వాత మన ఇద్దరము విడివిడిగా ఉండలేము, కలిసే ఉందాము అనే నిర్ణయానికి వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకుంటారు.
ఓకే.
లేదా లివ్ ఇన్ రిలేషన్ ఏదో ఒకటి.
వాళ్ళేం గందరగోళంలో లేరు, మనమే గందరగోళంగా ఆలోచిస్తున్నాం అంతే.
లేరు అంతే, మనం ఆలోచిస్తున్నాం కానీ వాళ్ళు చాలా క్లారిటీతో ఉన్నారు. అయితే ఒక వ్యక్తితో స్నేహం చేసినప్పుడు వీడిని ప్రేమిస్తాను ఆ అమ్మాయి అనుకోదు, ఆ అబ్బాయి అనుకోడు.
స్నేహంలోంచి ప్రేమ తర్వాత కన్వర్ట్ అవుతుంది, స్నేహమే ప్రేమగా. అంటే వాళ్ళ అభిప్రాయాలు నచ్చినప్పుడు, వాడి ప్యాకేజీ నచ్చినప్పుడు, వాడి అందం నచ్చినప్పుడు, ఏదో కొన్ని కొన్ని క్వాలిటీస్ నచ్చుతాయి వాళ్ళకి. ఆ క్వాలిటీస్ నచ్చినప్పుడు
అంటే ప్రధానంగా అమ్మాయికి నచ్చే క్వాలిటీస్ ఏంటమ్మా? అంటే అబ్బాయిలో కానివ్వండి, అబ్బాయికి నచ్చే క్వాలిటీస్ ఏముంటాయి? ఈ రెండింటి వల్ల అంటే లవ్ అనేది పుడుతుంది అన్నారు కదా.
ప్రజెంట్ జనరేషన్లో, ప్రజెంట్ జనరేషన్ అంటే ఈవెన్ మా జనరేషన్లో కూడా అబ్బాయి అందంగా ఉండాలి, 6 అడుగులు అందగాడు అయ్యి ఉండాలి, తర్వాత 6 అడుగులు ఆజానుబాహు అందంగా ఉండాలి, వాడికి బాగా డబ్బు ఉండాలి, అది కూడా ఉండాలి. ఏజ్ ఎక్కువ బారు ఉండకూడదు. వాడికి 60 ఏళ్ళు, చాలా బాగున్నాడు శరత్ బాబు నవలల్లో లాగా, కానీ ఏం లాభం 60 ఏళ్ళు, నాకు 50 కదా, 10 ఏళ్ళ గ్యాప్ వద్దు. అంచేత 2 లేక 3 సంవత్సరాల కంటే గ్యాప్ వద్దు. నాకు 50 అంటే 55 దాటొద్దు, వాడికి 55 లోపే ఉండాలి. అందం కావాలి, ఆస్తి కావాలి, వయసు కావాలి, ఈ 3 కావాలి. ఇప్పుడు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు, 30 ఏళ్ళు వస్తాయి, మా అయితే 32, 33 లేదా 30 సేమ్ ఏజ్ అయినా పర్వాలా.
దాంతోపాటు ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం రీల్స్లో చూస్తుంటే కూడా నన్ను ఎప్పుడు రోజు పొగుడుతూ ఉండాలి, నాకు ఎప్పుడు సారీ ఏదైనా తప్పు ఇలాంటి
అవును, చాలా చాలా ఉంటుంది ఆ కోరిక. అబ్బా ఈ చీర ఎంత బాగుందో, ఈ చీర కట్టుకుంటే నీకు ఎంత అందం వచ్చిందో, అసలు చీరకే అందం వచ్చింది నువ్వు కట్టుకుంటే, రోజు పొగడాలి.
<laughs> చీరకే.
వాడికి 2 రోజులు పొగడాక మూడో రోజు విసుకొస్తుంది, ఎన్నిసార్లు పొగుడుతాను నేను అని. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇలా పొగిడే మగాడు వేరే వాడు దొరికాడు అనుకో, సహజంగా అట్రాక్ట్ అవుతారు. వాడు నన్ను రోజు పొగుడుతున్నాడు, అబ్బా నువ్వు చేతితో కాఫీ ఇస్తే అసలు నీ చేతి కాఫీ తాగాక నేను బయట కాఫీ తాగలేకపోతున్నా అన్నాడంటే దీని మనసు ఆనందపడుతుంది. అంటే హమేషా నా మనసు ఆనందమే ముఖ్యం. నువ్వు కూడా వాడిని పొగడొచ్చుగా, అబ్బా ఈ షర్ట్లో నువ్వు ఎంత బాగున్నావో, నువ్వు కూర్చుంటే అసలు ఎంత బాగుందో అని నువ్వెందుకు పొగడవు వాడిని, వాడే నిన్ను ఎందుకు పొగడాలి
సో యంగ్స్టర్స్ ఎక్కువగా దీన్ని ఎక్కువగా ఇలాంటి ఫ్లర్టింగ్ టాక్స్ చేయడం వల్ల లవ్లో పడతారంటారా?
ఉంటుంది. మగాళ్ళు ఎక్కువగా ఇలాంటి ట్రాప్లో పడేయడానికి ఇది ఒక మార్గం.
ఓకే.
చాలా చాలా ఈజీగా పడిపోతారు ఆడవాళ్ళు, పొగిడితే చాలు. ఆ పొగడతలో ఆనందంలో వాళ్ళు ఆహా నన్ను బాగా పొగిడాడంటే నేనంటే చాలా ఇష్టం, ఇవాళ నువ్వు రాలేదు ఆఫీస్కి, నాకు పిచ్చెక్కిపోయింది, నేనే వచ్చేద్దాం అనుకున్నాను, బాగుండదేమో అని ఊరుకున్నాను అనగానే నన్ను మిస్ అవుతున్నాడు అని అనిపిస్తుంది. దిక్కుమాల మొగుడు ఆ మాట అండు కదా, నువ్వు పొద్దుననగా పోయావు ఇప్పుడు వచ్చావు, నేను నిన్ను మిస్ అయ్యాను అండు, ఎందుకు లేటుగా వచ్చావు అని తిడతాడు. కానీ అందుకని ఇలాంటి పొగడతలు సాధారణంగా ఆడవాళ్ళకి ఆ బలహీనత ఉంది, పొగడతలకు పడిపోతారు. ఎలాంటి ఆడదైనా సరే నువ్వు అందంగా ఉన్నావంటే నేను అందంగా లేనిదే విన్నాను ఎందుకు అంటున్నాడు అనుకోదు. నేను అందంగా ఉన్నాను అనగానే అమ్మ వీడైనా నేను అందంగా ఉన్నాను అన్నాడు కదా అని ఆనందపడతారు.
ఓకే. అంటే ఇప్పుడు యూత్ అనేవాళ్ళు ఒక స్టేజ్ వరకు ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తారు, దాని తర్వాత లవ్లోకి వెళ్ళినప్పుడు లవ్ని కంటిన్యూ చేస్తారు, అంతే.
చాలా సహజం అది, అంతే.
వాళ్ళకు ఒక క్లారిటీ, ఆ లైన్ ఏంటి అనేది ఒక క్లారిటీ ఉందంటారు మీరు.
వాళ్ళ క్లారిటీ ఉంది, వాళ్ళకి స్నేహం తెలుసు, స్నేహంలోంచి లవ్ తెలుసు, దాంట్లో వచ్చేటువంటి అబ్స్టికల్స్ ఏమున్నాయి, ఇబ్బందులు ఏమున్నాయి తెలుసు. అందుకనే పెద్దవాళ్ళు ఒప్పుకోరు, క్యాస్ట్ ఫీలింగ్లు ఈ గొడవలన్నీ లివింగ్ రిలేషన్లో ఉంటారు సార్ రహస్యంగా, పెద్దవాళ్ళకి తెలియదు కాబట్టి. ఇలా మా అమ్మాయి సంపాదిస్తుంది 1,00,000 రూపాయల ప్యాకేజ్ అనుకుంటారు, ఇక్కడ కొంపలు ముంచుతుందని తెలియదు కదా వాళ్ళకి. అంచేత వాళ్ళకి ఆ రెండింటికి డిఫరెన్స్ బాగా తెలుసమ్మా.
గందరగోళం ఏమీ లేదు, కన్ఫ్యూజన్ స్టేజ్లో అసలు లేనే లేరు.
ఏమీ లేదు, లేరు లేరు వాళ్ళకి కన్ఫ్యూజన్ స్టేజ్ లేదు. ఎందుకంటే వాడు ఎంతసేపటికి అవతల వ్యక్తి కావాలి అని అనుకున్నప్పుడు మాత్రమే ఆ లివింగ్ రిలేషన్ ఇంకోటో ఇంకోటో వెళ్తారు అంతే.
లేకపోతే ఫ్రెండ్ లాగానే ఉంటాడు.
ఓకే.
అంచేత క్లారిటీ ఉన్నతోటే ఉన్నారు వాళ్ళు. ఏది కావాలనేది వాళ్ళకి బాగా తెలుసు. స్నేహం వేరు, ప్రేమ వేరు అనే సంగతి కూడా తెలుసు. కాకపోతే చెప్పేప్పుడు వాడు నా ఫ్రెండ్ అంటారు. ఇప్పుడు చాలామంది చూడు, మా అన్నయ్య అంటారు, మా కజిన్.
అవును. అవునవును. బ్రో బ్రో ఈ మధ్య కాలంలో బ్రో.
సిగ్గులేదు ఆ మాట చెప్పడానికి. ఆహా, అసలు సిగ్గులేదు ఆ మాట. వాడితో రిలేషన్ పెట్టుకొని వాడు మా అన్నయ్యని ఎలా అనగలుగుతున్నారు అసలు? పోయింది బంధాలకు వాల్యూ పోయింది. వాడు మా అన్నయ్య అండి అంటారు, నీ నీ అంటూ గంటల తరబడి మాట్లాడతారు.
<laughs> అవును.
సొంత అన్నయ్యతో ఎవరు మాట్లాడరు, సొంత తల్లిదండ్రులతో ఎవరు మాట్లాడరు, గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడతారు. దానికి ఒక అది నా చెల్లి అంటాడు వాడు. ఈ మధ్యనే విన్నాను ఎక్కడో, ఒక అబ్బాయి ఎవరినో ప్రేమించాడు, ఆ అమ్మాయి చచ్చిపోయింది అన్నారు వాళ్ళ పేరెంట్స్. సడన్గా ఏదో యాక్సిడెంట్లో చనిపోయిందన్నారు. ఏదో కొన్నాళ్ళు డిప్రెషన్లో ఉన్నాడు. ఆఫీసులో ఇంకొక అమ్మాయితో పరిచయం అయింది. ఆ అమ్మాయి వీడిని బాగా ఓదార్చింది. సరే, ఆ అమ్మాయితో మళ్ళీ లవ్లో పడ్డాడు. సెకండ్ టైం లవ్లో పడ్డాడు, పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరు. ఆ అమ్మాయి మర్చిపోయి ఇంకా చచ్చిపోయింది దానికోసం ఎన్ని ఏళ్ళు ఏడుస్తామంది. సరే పెళ్లి చేసుకున్నారు, కాపురం పెట్టారు. సడన్గా ఓ రోజున వాళ్ళ ఆఫీస్ నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు. ఈ అమ్మాయి నా చెల్లె లాంటిది, నా కొలీగ్ అని.
ఓకే.
భార్య ముందు కొలీగనే అనుకుంది. వాడు పాత పెట్లు అవి సర్దుతుంటే ఎప్పుడో వాడు పెట్టులోంచి ఫోటోలు బయటపడ్డాయి కొన్ని, వాడు ఫస్ట్ లవ్తో.
ఫస్ట్ లవ్‌తో.
ఆ ఫస్ట్ లవ్ ఎవరు? ఇప్పుడు చెల్లిగా పిలిచిన అమ్మాయి వాడు ఫస్ట్ లవ్.
ఓహ్!
అంటే చెల్లిగా దీన్ని పరిచయం చేశాడు కానీ అది వాడు ఫస్ట్ లవ్. ఇది గట్టిగా వాడితో గొడవ పెట్టుకుంది. గొడవ పెట్టుకుంటే ఏం చెప్పాడంటే, అది చచ్చిపోయింది అనుకున్నాను, వాళ్ళ వాళ్ళకే పెళ్ళి ఇష్టం లేక అది చచ్చిపోయిందని చెప్పి దాన్ని తీసుకుని ఆ ఊరి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్.
చచ్చిపోయిందని అనుకున్నాను నేను, ఆ తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. అనుకోకుండా కొన్నాళ్ళకి నాకు ఇది తటస్థపడింది, బ్రతుకున్నాను, ఇలా ఇలా చేశారు మా వాళ్ళని చెప్తే అప్పుడు నేను దానికి మా ఆఫీస్లో ఉద్యోగం ఇప్పించి ఆఫీసులో పడేశాను అన్నాడు.
హ్మ్.
వాడు ఎప్పటికీ ఏం వాదిస్తాడంటే, ఇద్దరినీ చూసుకుంటా, నాకు నువ్వు కావాలి అది కావాలి.
ఓహ్! ఇంకిది అది ఎప్పుడు తేలేది అసలే?
అసలు తప్పని అనుకోవట్లే వాడు. నేను ఇద్దరినీ చూసుకుంటాను, నాకు ఆ కెపాసిటీ ఉంది, నేను ఇద్దరినీ చూసుకోగలను, నిన్ను చూస్తున్నాను కదా, నీకేం లోటు చేశాను చెప్పు, అది పరిచయమైనా నీకు ఏమైనా లోటు చేశానా, నేను నీకు చేయలేదు కదా, దానికి చేయను నీకు చేయను, అది కూడా వస్తుంది, హాయిగా ఇద్దరు కలిసి ఉండండి అక్క చెల్లెళ్ళలాగా, నేను ఇద్దరినీ చూసుకుంటా.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ వాదన ఎంత చెప్పినా వాడు ఆ వాదన మాంటల్లా.
హ్మ్. ఇప్పటికలా కంటిన్యూ అవుతూనే ఉందమ్మా?
ఆ తర్వాత ఏమైందో తెలియదు, అప్పటికైతే కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
వాడు అంతే వాదిస్తున్నాడు.
హ్మ్.
నేను వెళ్ళిపోతానంది ఈ అమ్మాయి, ఎవరు భార్య, భార్యగా చేసుకుని చెల్లెలని చెప్పడానికి సిగ్గులేదంటే, నీకు ఎలా కాకపోతే అనుమానిస్తావు కాబట్టి చెల్లెలని చెప్పాను, లేకపోతే నేను లవరనే చెప్తున్నాను కదా, నువ్వు వినవు కదా, నా లవర్ అంటే నువ్వు ఒప్పుకోవు కాబట్టి నేను చెల్లెని చెప్పాల్సి వచ్చింది.
భార్య. ఓహ్! దానికోసం రిలేషన్‌షిప్‌నే తప్పుగా చూపిచ్చేస్తారా?
అంతే అంతే అంతే. రిలేషన్షిప్ అసలు పోయినాయి, అదే వాల్యూస్ అనేవి పోయినాయి కదా.
హ్మ్.
సొంత తోడబుట్టి పుట్టిన అదేంటి కజిన్ అయినా చెల్లెలైనా అన్న అయినా కజిన్ అని ఎలా చెప్తావు నీ మనిషి కానప్పుడు అంటే అదేం లేదు.
హ్మ్.
నా చెల్లెలంటే నా కజిన్ అంతే. కజిన్ అంటే ఏం తప్పు చేసినా పర్లా, అది లవరైనా పర్లా, కజిన్ అంటే చాలు.
అబ్బా! హ్మ్.
అంత
కజిన్. అది ఏ కజిన్ అంటే మరదలా లేకపోతే సిస్టర్.
అంతే. వాడి దృష్టిలో మరదలు, వీళ్ళ దృష్టిలో కజిను. కజిన్ అన్నాను కానీ అది నా చెల్లెలని నేను చెప్పలే కదా, నువ్వు అనుకున్నావు కజిన్ అంటే చెల్లెలని, నేనేం చేస్తా, నేను చెప్పలేదు కదా అలాగా అని కూడా వాదిస్తారు.
అబ్బా!
అంత అంత ఘోరంగా తయారయ్యారు మనుషులు.
ఓకే. సో, ఏ రిలేషన్‌షిప్ అయినా కూడా మనం చాలా క్లారిటీగా మెయింటైన్ చేయాలి. ప్లస్ తర్వాత ఇప్పుడున్న యువతకు కూడా క్లారిటీ అనేది ఉంది.
ఉంది క్లారిటీ అనేది ఉంది, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఒక వ్యక్తితో స్నేహం చేస్తున్నప్పుడు ఆ స్నేహంలో కొన్నాళ్ళు పోయాక చూసుకుంటారు, వీడు నాకు పనికొస్తాడా, వీడు నాకు బాయ్ ఫ్రెండ్ అవుతాడా, వీడికి బాగా ఆస్తుందా లేదా, వీడు బాగున్నాడా లేదా, వీడికి వెనకాల బాధ్యతలు బరువులు ఏమైనా ఉన్నాయా, సగం జీతం ఇంటికి పోతుందా, ఇవన్నీ చూసుకుంటారు.
రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసుకున్నాకే ప్రేమలో పడతారు.
అబ్బా!
పాతకాలంలో 50 ఏళ్ల కిందట బాగా డబ్బున్నవాడు పేదరాలు హీరోయిన్, లేదా ఈఎంఐ బాగా డబ్బున్నది పేదవాడు హీరో, ఇలాంటి డిఫరెన్సులతో ప్రేమించుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, అన్నీ చూసుకుని కులం గోత్రం వాడి ప్యాకేజీ అన్నీ చూసుకునే ప్రేమిస్తున్నారు.
హ్మ్.
ఏం తక్కువ వాడిని ప్రేమించిన వాళ్ళు ఒకళ్ళని చూపించి నాకు ఉండరు.
లేదు.
ఆఫీసులో ఇద్దరు ప్రేమించుకున్నారు, ఇద్దరు ప్యాకేజీలు బాగున్నాయి, ఇద్దరు ప్రేమించుకున్నారు.
హ్మ్.
అంచేత ప్యాకేజీలు చూసుకుంటారు మెయిన్, పిల్లాడు అందంగా ఉన్నాడా లేదా, వాడికి వెనక బాధ్యతలు ఏం లేవు కదా, ఇవన్నీ చూసుకునే ప్రేమిస్తారు తప్ప తొందరపడి ఆడపిల్లలు కూడా ఊరికే ఎవడో ఒకడని ప్రేమలో పడిపోయామంటలా, అన్నీ చూసుకున్నాకే ప్రేమిస్తారు.
<chuckles>
లేకపోతే అలా ఫ్రెండ్గా ఉంటాడు, గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది ఫ్రెండ్షిప్ కూడా ఇంకొకళ్ళని చూసుకున్న తర్వాత.
హ్మ్.
అంతే.
అమ్మ, ఈ రోజుల్లో ఎక్కువగా ఎవరైతే ఒంటరిగా ఉంటున్న 60 ఏళ్ల పైన పడిన వాళ్ళని, ఓల్డ్ ఏజ్ వాళ్ళని కూడా ఎక్కువ ట్రాప్ చేస్తూ డబ్బులనేవి తీసుకుంటున్నారు.
ట్రాప్ చేస్తున్నారు, హనీ ట్రాప్. అవును అవును,
హనీ ట్రాప్. అయితే రీసెంట్‌గా ఫేస్‌బుక్‌లో ఒక అమ్మాయి పరిచయం అవ్వడంతోటి 80 ఏళ్ల వృద్ధుడు 1,70,00,000 రూపాయలని పోగొట్టుకోవడం జరిగింది.
వృద్ధుడు టెంప్ట్ అయ్యాడు, పోగొట్టుకున్నాడు.
దీనిపైన మీ స్పందన ఏంటి? అసలు మీరెలా దీన్ని వివరిస్తారు?
చాలామంది ఉన్నారమ్మా ఇలాగా. ఇప్పుడు నిన్న పేపర్లోనే చూసాం కదా, ఆయన ఎవరో యోగా గురువు, యోగా గురువుని 30-32 ఇయర్స్ అమ్మాయి శిష్యురాలుగా చేరి ఆయనకి దగ్గరయ్యి ఆయన హోటల్కి తీసుకెళ్ళి అక్కడ ఏదో రికార్డ్ చేసి ఆయన్ని బ్లాక్మెయిల్ చేసింది.
ఆ! హ్మ్.
50 లక్షలు ఎంతో డిమాండ్ చేసింది. మళ్ళీ 2 కోట్లు కావాలంటే ఆయన పోలీసులు ఆశ్రయించాడు, చివరికి పట్టుకున్నారనుకో. ఇలాంటి ఆయన ఎవరి దాకా అనేందుకు మా దాంట్లోనే జరిగింది. నారాయణమ్మ అని ఒక అమ్మాయింది, లేబరు, 50 పైన ఉంటారు కదా మా దగ్గర, ఎవరు 50 లోపు ఉంటారు కదా, అంచేత 50+
హ్మ్. హ్మ్. బిలో 50 కాదు. ఆ! హ్మ్.
ఆవిడ ఏదో తప్పు చేసింది, ఎందుకో పొమ్మన్నాం, మేము జాయిన్ చేసుకోవాలి అమ్మాయిని, మళ్ళీ లోపలికి రానివ్వం కాబట్టి ఆ అమ్మాయి హోటల్లో మా ప్రోగ్రాం జరుగుతుంటే కింద రిసెప్షన్ దగ్గర సోఫాలో కూర్చుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కింద ఏం జరుగుతుందో మాకు తెలియదు కదా, మేము పైన మా ప్రోగ్రాం గొడవలో మేము ఉన్నాం.
హ్మ్.
ఉంటే ప్రోగ్రాం అయిపోయింది 4 గంటలకి, ఒక్కొక్కళ్ళే దిగి వెళ్తున్నారు.
హ్మ్.
ఆ వెళ్ళడంలో ఓ 70 ఏళ్ళ ఒక కోమట్ల ముసలాయన ఫస్ట్ దిగాడు.
ఓకే.
ఆయన పట్టుకుంది ఈ నారాయణమ్మ. పట్టుకుని, నేను Thodu Needa మెంబర్ నేనండి, నేను Thodu Needa కోసమే వచ్చాను, లేటుగా వచ్చాను, నన్ను పొమ్మంటే నేను కింద కూర్చున్నాను అని చెప్పింది.
హ్మ్.
కూర్చొని మాట్లాడుకుందామంది. సరే కూర్చున్నాడు.
హ్మ్.
కూర్చున్న తర్వాత నేను కూడా లివ్ ఇన్ రిలేషన్ కోసమే చూస్తున్నానండి, మీరు లివ్ ఇన్ రిలేషన్ కోసమే చూస్తున్నారేమో కదా, మీకు అభ్యంతరం లేకపోతే మన ఇద్దరం లివ్ ఇన్ రిలేషన్లో ఉందాం, మీ ఇంటికి వెళ్ళి మనం మాట్లాడుకుందాం అంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఒక 5 నిమిషాలు ఒక ఆడిది మాట్లాడేప్పటికి పాపం ఈ 70 ఏళ్ళ ఆయన టెంప్ట్ అయ్యాడు.
సరే అన్నాడు. ఈవిడ ఆటోలో కూర్చోబెట్టుకుని ఒళ్ళు ఒళ్ళు తగులుతూ ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మాట్లాడుకోవాలి కదా, మాట్లాడుకోవడం పక్కన పెట్టి నేను స్నానం చేసి వస్తాను వెళ్ళింది. ఈయనకి బుర్ర ఉండాలి కదా, అసలు అది నా ఇంట్లో స్నానం చేయడం ఏంటి, మాట్లాడుకున్న తర్వాత దాని కొంపకది పోవాలి కదా అని దానికి ఏమీ రెస్ట్రిక్షన్ పెట్టలే. అది స్నానం చేసి కొత్త పెళ్లి కూతురులా ముస్తాబా ఇస్తుందని నేను ఇక్కడ గుటకలు వేస్తూ కూర్చున్నాడు.
ఓ
అది స్నానం చేసి వచ్చి నా దుద్దులు మోరీలో పడిపోయినాయి, మీ మోరీలో ఉంది, బంగారం దుద్దులు పోయినాయి అంది.
బంగారు
నా కొడుకు చంపేస్తాడు, ఇప్పుడు నేను దుద్దులు లేకుండా పెడితే నువ్వు డబ్బులు ఇస్తావా చస్తావా అంది. ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సి వస్తాను, అంత రాత్రిపూట కూడా ఎవరినో పిలిచి మోరీ అంతా ఎతికిచ్చాడు, దొరకలా. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళను, నువ్వు నా డబ్బులు ఇస్తేనే నేను వెళ్తా, లేకపోతే వెళ్ళను అంది. ఏదో మొత్తం ఇంట్లో ఉన్నదంతా ఊడ్చి దాని చేతిలో పెట్టి నమస్కారం పెట్టాడు. కానీ ఆయన పూర్తిగా చెప్పలేదు, ఇది ఇంకా ఏదో కొంత గ్రంథం నడిచింది, లేకపోతే అది ఊరికే డబాయించదు కదా. ఏదో చేశాడు మొత్తం మీద. ఆ తర్వాత చెప్పాడు, ఇది మా వాళ్ళకి చెప్పాడు, నాతో చెప్తే తిడతాను కాబట్టి మా వాళ్ళ వరకు చెప్పాడు, ఇలా ఇలా జరిగింది, నారాయణం ఇలా చేసింది అని. సో ఇది ఒకలాంటి హనీ ట్రాపే కదా. 70 ఏళ్ళు దాటిన ముసలాన్ని 50 ఏళ్ళది ట్రాప్ చేయడం ఏంటి అని మనం అనుకుంటాం.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఆయనకు ఒక ఆడదాని అవసరం ఉంది, ఎంచేత 50 ఏళ్ళ వాళ్ళ కోసమే వచ్చాడు కాబట్టి అది 50 అయితే అయిందిలే అనుకున్నాడు. ఆయన కోమట్లైనా ఇది నాన్ బ్రాహ్మణ్ అయినా పర్వాలేదులే మన కాలక్షేపం అవడానికి అనుకున్నాడు. ఒక్కరోజు మనకు గడిచినా చాలు కదా అనుకున్నాడు. ఆ ఒక్కరోజు గడిచినా చాలనే కక్కుర్తి ఆయన ఎక్కడి దాకా తీసుకెళ్ళింది, లక్షలు వదిలించుకున్నాడు ఆవిడ కోసమని.
లక్షలు.
అంచేత ఇలాంటి ప్రమాదాలు ఎప్పుడూ జరుగుతాయి.
ఇప్పుడు మనం ఫేస్బుక్లో చూసుకుంటే ఆవిడది ఎంత 28 to 30 years లోపే అమ్మాయి, ఇతనికి 80 సంవత్సరాలు. ఫ్రెండ్ రిక్వెస్ట్ రాగానే యాక్సెప్ట్ చేయడము, ఇది మనం ఎట్లా చూడవచ్చు అంటే అది
తప్పనిసరిగా అది హనీ ట్రాప్ అని ఆయనకి తెలియాలి. 80 ఏళ్ల వృద్ధుడు 25 ఏళ్ల మనిషి నిన్ను యాక్సెప్ట్ చేసిందంటే ఎందుకు చేసింది అని ఆలోచన ఉండాలి కదా. 25 ఏళ్ల వయసులో ఉన్న మనిషికి నేను అంత అందంగా ఎలా కనపడతాను, అద్దంలో నా మొహమైనా కదా అందంగా కనపడదు. నువ్వు అందంగా ఉన్నావు అని ఎవరైనా అంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదో వాళ్ళ ప్రయోజనం కోసం అనుకున్నారు అనుకోవాలి. అదేమీ లేదు, ఆయన ఒంటరిగా బాధపడుతున్నాడు కాబట్టి ఆయనకు ఒక ఆడది అవసరం కాబట్టి ఆ అవసరంలో ఆయన ట్రాప్లో పడిపోయాడు. ఆయన నెమ్మదిగా ట్రాప్ చేసి ఆయన యాక్సెప్ట్ చేసి ఉంటాడు బహుశా ఫేస్బుక్లో. యాక్సెప్ట్ చేయగానే ఆయనతో చాటింగ్ మొదలుపెట్టి ఉంటుంది. ఈ చాటింగ్లోంచి నెమ్మదిగా ఎప్పుడో నేను మీ ఇంటికి వస్తాను అని ఉంటుంది.
I love you, I miss you ఇవన్నీ అమ్మ రోజు ఇంకా పెట్టడం వల్ల ఆయన ఇంకా డబ్బులు అడిగినంత కూడా ఇచ్చేస్తూ వచ్చేస్తే కోటి పైన రూపాయలు లాస్ అయ్యాడు.
పడిపోయాడు. అదే ఎప్పుడు అదే అది అది నీ వీక్నెస్ అంటున్నా, ఆ అమ్మాయి తప్పు కాదు, నీ బలహీనత. 25 ఏళ్ళ అమ్మాయి 80 ఏళ్ల ముసలాన్ని I love you అంటే ఎలా నమ్మాడమ్మా? బుర్ర ఉండాలి కదా వాడికి. ఎలా నమ్మాడు? I miss you అంటే ఎలా నమ్మాడు? అరే నీ తండ్రి తాత వయసు ఉంది, తండ్రి కూడా కాదు, నీ తాతగారి వయసు ఉన్నవాడు మనవరాలు వయసు ఉన్నది I love you అంటే ఎలా నమ్మాడు అసలు? అదేదో ట్రాప్ చేస్తుంది నన్ను అని అనుమానం ఎందుకు రాలే? ఈ మధ్య ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఈ వయసులో ఉన్న ఆడవాళ్ళు చాలా తేలిగ్గా ముసలాళ్ళని, సీనియర్ సిటిజన్స్ ఇదే చెప్పాను కదా, అలాగా వాళ్ళని టార్గెట్ చేసుకుని వాళ్ళు సింగిల్గా ఉన్నారో లేదో తెలుసుకొని వాళ్ళని నెమ్మదిగా వీళ్ళు ట్రై చేస్తున్నారు. వీళ్ళు చాలా తేలిగ్గా ఒంటరితనంతో ఉంటారు కాబట్టి పడిపోతున్నారు.
అంటే ఎక్కువగా ఏజ్లో ఉన్న వాళ్ళు ఏం కోరుకుంటారమ్మా?
ఒంటరితనంతో లేకుండా.
ఇప్పుడు ఎవరో ఒకరు అన్నోన్ పర్సన్ వచ్చేసి మీరంటే నాకు ఇష్టము, లేదంటే మీరంటే నేను లవ్ చేస్తున్నాను మిమ్మల్ని అని చెప్పేసి ఇలా అనడంతో వాళ్ళు అంటే ఆ ఏజ్లో ఎందుకని అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది అంటారు?
అవును, వాళ్ళు ఒంటరితనం, ఒక్కళ్ళే ఉంటున్నారు కాబట్టి తోచదు, ఒక తోడు కోసం చూసుకుంటున్నారు. అందులో మగవాళ్ళకు ఒక బలహీనత ఏంటంటే వాడికి 80 ఏళ్ళైనా రాని 25 ఏళ్ళ అమ్మాయి, 40 ఏళ్ళ అమ్మాయి అడుగుతారు. అసలు 50 వద్దంటారు వాళ్ళు. నా దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా 50 కంటే ఉండరండి, మీ దగ్గర 30 ఏళ్ళ వాళ్ళు ఉండరా అని అడుగుతారు. అంటే 30 ఏళ్ళదని 80 ఏళ్ళ వాడు ఏం చేస్తావు చెప్పు, అసలు నువ్వు ఏం చేసుకుంటావు? నువ్వు దాన్ని కూర్చోబెట్టి లొట్టలేయాల్సిందే కదా, నీకేంటి ఉపయోగం? ఆ చిన్న వయసులో ఉన్నది నా దగ్గర ఉంటుందా అన్న కంట్రోల్ నీ మైండ్కి ఎందుకు ఉండదు? మైండ్ కంట్రోల్ ఉండదు. అది చిన్నది అనగానే, అది యంగ్ అనగానే ఈయన ఫీల్ అయిపోతుంటాడు. నాకు ఒక 65 ఏళ్ళ ఆయన ఫోన్ చేశాడు ఒకసారి చాలా కాలం కిందట, ఆయన తోడు కావాలనుకుంటున్నానని. అంటే నేను మామూలుగా అడిగాను, అంటే మీకు ఏ వయసు వాళ్ళు కావాలనుకుంటున్నారని. ఆయన చెప్పేటప్పుడే ఏం చెప్పాడంటే, నా పక్కన నా భార్యలా ఉండాలి కానీ నా కూతురులా ఉండకూడదు.
ఓకే.
యంగ్ అమ్మాయిని చేసుకుంటే మీ అమ్మాయి అని అడుగుతారు ఎక్కడికైనా అడిగితే, కాదండి నా భార్య అని చెప్పాలి ఈయన. నా పక్కన నా భార్యలా ఉండాలమ్మా, నాకు 65 అంటే అరౌండ్ 60, 55, 60 వయసు వాళ్ళు సరిపోతారు. అంటే స్టార్టింగ్లో నేను చాలా ఫీల్ అయిపోయి, మీరు ఒక్కరే కనబడుతున్నారండి, ఇలాగ నా పక్కన నా భార్యలా ఉండాలి, 55, 60 ఏళ్ళ ఆవిడ కావాలన్నారు. ఎవరు అడిగినా సరే ఇంకా ఎంగులేరా, ఇంకా ఎంగులేరా అని అడుగుతారండి, మీరు ఇలా అడుగుతున్నారు అన్న. అంటే ఆయన ఏం చెప్పాడో తెలిసిన, ఏం లేదమ్మా ఎంగుదాన్ని చేసుకున్నాను అనుకో, అది ఇంట్లోనే దుకాణం పెడుతుంది, నేను ఆఫీస్కి వెళ్ళగానే. నాకు ఆఫీస్కి వెళ్తే మనశ్శాంతి ఉండదు, అది ఇంట్లో ఏం చేస్తుందో ఏమన్నా పిలిచిందో అన్న టెన్షను. ఈ 60 ఏళ్ళ దాన్ని చేస్తున్నాను అనుకో, రా బాబు అని పిలిచినా ఎవడు రాడు, నాకు సేఫ్టీ గ్యారంటీ, అదొక్కతే ఇంట్లో ఉంటుంది, భయం ఉండదు. అంచేత ఈ మనశ్శాంతి లేకుండా 30 ఏళ్ళ దాన్ని ఏం చేసుకోవడం ఎందుకు, హాయిగా 60 ఏళ్ళది అయితే ఇంట్లో పడి ఉంటుంది, నేను ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోవచ్చు, అందుకని నాకు 55, 60 ఏళ్ళ వాళ్ళే కానీ యంగ్ వద్దమ్మా అన్నాడు. అలాగా ఆ పరిజ్ఞానం ఆ మగవాళ్ళకు ఉండాలి ముఖ్యంగా. వాళ్ళ మనస్తత్వం ఏంటంటే యంగ్ అనగానే ఫీల్ అయిపోతారు, అది నన్ను లవ్ చేస్తుంది అనగానే ఇంకా టెంప్ట్ అయిపోతారు. కానీ అది శాశ్వతం కాదు, అది హనీ ట్రాప్ అని వీళ్ళు ఎప్పటి ఇన్ని పేపర్లలో వస్తున్నా కూడా హనీ ట్రాప్ అని ఎలా తెలుసుకోరు?
వస్తున్నా కూడా.
ఫేస్బుక్లో ఆయన ఎలా యాక్సెప్ట్ చేశాడు ఆవిడ ఫ్రెండ్ రిక్వెస్ట్? అది నీకు అర్థమైపోవట్లేదు. ఆ 25 ఏళ్ల మనిషిని 80 ఏళ్ళ వాడిని ఎలా లవ్ చేస్తుంది? ఆ పరిజ్ఞానం పోగొట్టుకునే వీళ్ళ మానసికమైన బలహీనతే ఆయన లక్షలు కోట్లు వదిలించుకున్నాడు. అంతే. ఇలాంటి హనీ ట్రాపులు చాలా ఉంటాయమ్మా, మగవాళ్ళే జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయంలో. ఎందుకంటే డబ్బు కోసం రకరకాల వేషాలు వేస్తున్నారు ఆడవాళ్ళు, చూస్తున్నాం కదా. అలాంటప్పుడు మనం కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది కదా. ఇదేంటిది రోడ్డు గోల్డుని బంగారం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని వస్తుంటారు రోడ్డు మీద.
అవును.
మగాళ్ళు వస్తారు, కర్మంజాలకు లేడీ వచ్చిందనుకో, వీడు టెంప్ట్ అయ్యాడు అనుకో, అయిపోయాడే దాని చేతిలో, అంతే వాడు అయిపోయినట్టే వాడు.
ఇంకంతే, డిమాండ్ చేస్తారు, డబ్బులు తీసేసుకొని వెళ్ళిపోతారు. నిన్న చూసాం కదమ్మా, హెయిర్కి కలర్ వేస్తాను అని చెప్పేసి వచ్చి నగలు తీసేసుకుని.
అలా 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 అన్ని రకాల హనీ ట్రాపులు ఉన్నాయి. అంచేత అసలు ఆడది అంటే ఆవిడ దూరంలో ఉండాలి తప్ప పరాయి ఆడదాన్ని నువ్వు పొరపాటున కూడా పిలవకూడదు. అది మంచి కానీ చెడ్డ కానీ, నీకు మంచో చెడ్డో తెలియనప్పుడు అసలు రిస్క్ ఎందుకు, దాన్ని పిలవడం ఎందుకు, నీ జుట్టుకు రంగేస్తానని. మా దాంట్లో కూడా ఒకసారి మా కమ్యూనిటీ లివింగ్ ఉంది, కమ్యూనిటీ లివింగ్లో కొంతమంది ఉండేవారు. ఒక ఆమె వీళ్ళందరినీ సూపర్వైజ్ చేస్తూ సూపర్వైజర్ ఉండేది. ఓ ముసలాయన ఇలాగే జుట్టుకు రంగేయించుకుంటామంటే నేను వేస్తా రా నీకందిట అని జుట్టుకు రంగేసింది. ఈయన టెంప్ట్ అయ్యాడు. ఈయన టెంప్ట్ అవగానే ఓ 40,000 50,000 అప్పు అడిగింది, ఇచ్చాడు. మరి జుట్టు ఊరికే రంగేసిందా? ఇచ్చాడు. డబ్బులు ఇవ్వదు కదా ఆయనకి, నాకు చెప్పాడు.
ఇవ్వడం లేదు.
నాకు చెప్తే నేనేం చేస్తాను, నువ్వు ఇచ్చే ముందు ఇవ్వనా నన్ను అడిగావా, నీ కర్మ అనుభవించాను నన్ను.
అంటే జుట్టు వేసిన రంగు వాల్యూ వచ్చేసి
40,000. ఒక అందమైన ఆడది జుట్టుకు రంగేసిందంటే దాని వాల్యూ ఉంటుంది కదా. అంచేత మగాళ్ళు ఈ టెంప్టేషన్ మానుకోవాలి. ఈ వయసులో ఉన్న ఆడవాళ్ళతో అస్సలు చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఆఫీసులో ఉద్యోగాలు ఉన్నాయి, ఆఫీసర్ ఉంటాడు. ఈ 25 ఏళ్ల అమ్మాయి ఏదో పెన్ను పట్టుకున్నా పుస్తకం పట్టుకున్నా లోపలికి వెళ్తుంది, ఏదో మాట్లాడుతుంది. అక్కడి నుంచి బయటకు వచ్చి నన్ను ఏదో అలా అన్నాడు ఇలా అన్నాడు, నా జాకెట్ చింపాడు అని బయటకు వచ్చింది అనుకో, అది అల్లరి చేస్తామో నువ్వే వదిలించుకోవాలి దాన్ని, నీ పరువు పోతుంది కాబట్టి. ఇలాంటి వాటికి అసలు అవకాశం ఇవ్వకూడదు. ఎప్పుడైనా చూడు, డాక్టర్స్ ఒక లేడీని పరీక్ష చేయాలంటే నర్సుని దగ్గర పెట్టుకుని పరీక్ష చేస్తారు. ఎందుకని? మనకి ఎందుకు వచ్చిన రిస్క్, కనీసం నర్సు ఉంటే ఇలాంటి సాహసం అది చెయ్యదు, చేసిన నర్సు సాక్ష్యం ఉంటుంది కాబట్టి అంత జాగ్రత్తగా ఉంటారు. అంత జాగ్రత్త ప్రతి ఒక్కళ్ళు భరించవలసింది, ముఖ్యంగా సింగిల్స్, సీనియర్ సిటిజన్స్. ఈ హనీ ట్రాపుల్లో పడితే వాళ్ళే నష్టపోతారు. తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా.
రైట్ అమ్మా, thank you అమ్మా.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.